గ్రామాల్లో పేద పిల్లలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించే అంగన్వాడీ కేంద్రాలను కూడా దొంగలు వదలడం లేదు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోల్ గ్రామంలోని రెండు అంగన్వాడీ కేంద్రాల్లో చోరీ జరిగింది. తాళాలు పగలగొట్టి వస్తువులన్నీ చిందరవందర చేసి అందిన కాడికి దోచుకెళ్లారు. దాదాపు ముప్పై ట్రేల గుడ్లు, వంద కిలోల బియ్యం, గ్యాస్ సిలిండర్, వంట నూనె ప్యాకెట్లు, కందిపప్పు, పిల్లలకు పెట్టే పౌష్టికాహార తినుబండరాలు దొంగిలించారు. బాలింతల పౌష్టికాహారం కోసం ఇచ్చే ఆరోగ్యలక్ష్మి టెట్రాప్యాక్ పాలను సైతం దొంగలు ఎత్తుకెళ్లారు. చోరీ జరిగిన విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. చోరీ జరిగిన రెండు కేంద్రాలను పరిశీలించిన పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు. గ్రామాల్లో పేద పిల్లలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించే అంగన్వాడీ కేంద్రాల్లో కూడా చోరీ చేయడం చాలా బాధాకరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా కొందరు కావాలని సెంటర్లోని గుడ్లు పగలగొట్టారని, ఇలాంటివి జరగకుండా దొంగలను పట్టుకుని శిక్షించాలని పోలీసులను కోరారు.
పడేసిర్రు. బియ్యము వన్ అండ్ హాఫ్ పోయినాయి. అదే నీకు ఇన్ఫార్మ్ చేసి ఆ వీడియో తీసినాం మేడం.
అంటే అది చూసినట్టున్నారు, అది ఏమున్నది
ఏమున్నదని చూసిర్రు వాళ్ళు.
ఓకే మేడం. కొట్టేసి అది డోర్ డోర్ విరగొట్టేసి మొత్తం పాల ప్యాకెట్స్ పడేసిర్రు చింపి.
ఇగో ఎట్లా చూడాలి మేడం.
పేరు ఈ ఊర్లో ఈరోజు సెంటర్లో దొంగలు పడ్డారు. మా సెంటర్ నుండి డెబ్బై ఐదు కిలోల బియ్యము, ఇరవై ట్రేల గుడ్లు, ఒక కాటన్ పాలు, ఇంకా మొత్తం ఎక్కడికక్కడ చెల్లా చెదురు చేసి పడేసారు మా దగ్గర మొత్తం సెంటర్లో.
పాలు పాలు ఎన్ని ప్యాకెట్స్?
ఒక కాటన్ ఒక కాటన్లో పన్నెండు లీటర్లు ఉంటాయి. మొత్తం కాటన్స్ కూడా చింపి చింపి పడేసారు, ప్యాకెట్స్ కూడా చింపి కింద పడేసారు మొత్తం. ఇంకా లోపల కూడా స్టాక్ మొత్తం సదిరి సదిరి మొత్తం కింద పడేసారు.
ఇంకేమన్నా?
పోల్ సెంటర్ వన్ అనమాట. నైట్ మా దగ్గర దొంగ మా సెంటర్లో దొంగలు పడి గ్యాస్ సిలిండర్ ఎత్తుకుపోయిండ్రు. పదహారు కేజీల ఆయిల్, ఇరవై రెండు కేజీల పప్పు, అలాగే మురుకులు, ఇవన్నీ దొంగతనం జరిగింది.
అంటే ఎవరు దొంగతనం చేసింటారు అనుకుంటారు?
ఇంతకు ముందు కూడా విండోల నుండి ఎగ్స్ వలగొట్టిండ్రు. థర్టీ థర్టీ ట్రేల ఎగ్స్లు కట్టెతో వగలగొట్టడం జరిగింది. మేము ఆల్రెడీ సెక్రటరీ సార్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడేమో నైట్ ఈ ఈ విధంగా జరిగి.
ఈరోజు రాపోలు గ్రామంలో అంగన్వాడీ కేంద్రం సెంటర్ వన్, సెంటర్ టూలో ఈరోజు దొంగతనం జరగడం జరిగింది. నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న పిల్లలకు గుడ్లు కావచ్చు, మన మురుకులు, రవ్వ ఇలాంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఎంత దారుణమైన సంఘటన అంటే గతంలో కూడా ఇంకా దొంగతనం జరిగిందని మాకు సమాచారం ఉంది. అప్పటితోనే ముగియక ఇది రెండోసారి ఊళ్ళో ఒక పాఠశాల, ఒక గవర్నమెంట్ కాంపౌండ్ వాళ్ళు ఉంది, గేట్ ఉన్నాయి, అన్ని ఉండి కూడా ఇప్పుడు దొంగతనం జరుగుతుందంటే చాలా దుర్మార్గమైన విషయం. ఈ దొంగతనం జరిగినటువంటి బాధితులను వెంటనే పోలీసులు కూడా చేరుకోవడం జరిగింది. వాళ్ళు ఎవరున్నా వారి పైన ఇంట్రాగేషన్ చేసి ఖచ్చితంగా గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఎవరున్నా అధికారికంగా మళ్ళా ఇలాంటి సంఘటనలు, దొంగతనాలు పునరావృతం జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఏది ఏమున్నా ఇంకా ఇలాంటి సంఘటన జరగకుండా అధికారులు చర్యలు తీసుకుని వీళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.